Welcome to KR magic. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదామా? సమీరా చేసిన కాల్కి భయపడిన శరణ్య వేగంగా సాంబార్ని పోసే వరకు అది అనన్య చెయ్యి మీద పడి అనన్య చెయ్యి కాలిపోతుంది. కానీ కాంచన మాత్రం కావాలనే పోసిందని గొడవ చేస్తూ ఉంటుంది. ఆ గొడవను లీలావతి సమర్థిస్తున్నట్టుగానే అనిపిస్తుంది. ఆనందభైరవి రాగానే, ఎందుకు అలా కాంచన గొడవ చేస్తున్నావు? అనుకోకుండా జరిగిన పొరపాటుని ఇలా నువ్వు ఎలా చెప్తావు? నా కోడల్ని కావాలని నువ్వు సతాయిస్తున్నట్టు అనిపించడం లేదా అని ఆనందభైరవి గట్టిగా అంటుంది. ఇక ఆ మాటలు విన్న లీలావతి, అది కాదు ఆనంద, అయినా ఆ అమ్మాయి పిచ్చిది, పైగా ఇప్పుడు చెయ్యి కూడా కాలింది, అందుకని వాళ్ళమ్మ అలా అంటుంది. ఎంతైనా పాత వాటిని మనసులో పెట్టుకొని తన మీద ఇలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు కదా అని చెయ్యిని కడిగేసుకుని లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అలాగే చేతులు కడిగేసుకుని తినకుండానే వెళ్ళిపోతారు. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇక మీదట ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరించి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ కూడా శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య నిన్ను నేను బాగా నమ్ముతున్నాను, ఈ పని నువ్వు కావాలని చేయలేదని నాకు తెలుసు, కానీ బీ కేర్ఫుల్ అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక ఆనంద భైరవి లహరి పెండ్లి చేయాలని చెప్పి వెంటనే ఆనంద వాళ్ళ వియ్యపురాలికి కాల్ చేస్తుంది. ఏమైంది, ఎంగేజ్మెంట్ ఏమైనా పెట్టుకుందామా అని అడుగుతుంది. అటువైపు నుంచి వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తారు. మా అబ్బాయి జాతకం మీ అమ్మాయి జాతకం చాలా బాగా కుదిరినట్టుంది, అందుకే ఈ పెండ్లి అనుకున్న మరుక్షణమే నా కొడుకుకి ఇన్స్పెక్టర్ జాబ్ వచ్చేసింది. నేనే కాదు మా అబ్బాయి కూడా మీ అమ్మాయిని లక్కీగానే అనుకుంటున్నాడు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ పెళ్లి చేయాలని తను నా వెంట పడుతున్నాడు అని వియపురాలు చెప్పగానే ఆనంద చాలా సంతోషిస్తుంది. సరే అయితే వెంటనే నేను పంతులు గారిని పిలిచి ఎంగేజ్మెంట్ ఎప్పుడు పెట్టుకుందామో అడుగుతాను, తర్వాత మిమ్మల్ని కబురు చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అక్కడ ఇన్స్పెక్టర్ తన కొడుకుగా వియపురాల దగ్గరికి వచ్చినప్పుడు అతను, సరే అమ్మా ఎంగేజ్మెంట్ అంటే ఓకే, కానీ మన తమ్ముడు మహేష్ కనబడ్డం లేదు కదా, ఇప్పుడు ఎలా చేద్దామమ్మా అని అడుగుతాడు. అదేమోరా వాడు ఎక్కడికి వెళ్ళాడో తెలియడం లేదు, అసలు అప్పటి వరకు వస్తాడో రాడో కూడా తెలియదు, మరి ఏం చేద్దాం అని తల్లి అడుగుతుంది. అది కాదమ్మా, వాడు ఎప్పుడు వెళ్ళినా సరే ఇలాగే చెప్పా పెట్టకుండా ఎటేటో వెళ్తూ ఉంటాడు, తర్వాత ఎప్పటికో కానీ తిరిగి రాడు. కానీ వాడంటే మనకు చాలా ఇష్టం కదమ్మా, అలాంటిది వాణ్ణి వదిలేసి నేను ఇప్పుడు రిసెప్షన్ ఎలా ఎంగేజ్మెంట్ ఎలా చేసుకుంటాను అని కొడుకు అడుగుతాడు. సరేలా చూద్దాం, అప్పటి వరకు ఎలా అవుతే అలా అవుతుంది అని తల్లి అంటుంది. అప్పటి వరకు కానీ మనకు తెలియదు మహేష్ వాళ్ళ వియపురాలి కొడుకే అని. ఇక ఇక్కడ అనన్య ఎలాగైనా సరే శరణ్యని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. మరుసటి రోజు శరణ్య పూజ చేసేసి అక్కకు అంతా మంచి జరగాలని, తన గతం తనకి గుర్తు రావాలని, కాకపోతే చెడ్డ గుణాలను వదిలేసి మంచి కోడలుగా తను మారాలని దేవుణ్ణి వేడుకొని ఆ హారతిని ఇంట్లో ఉన్న అందరికీ ఇచ్చేసి అక్కను వెతుక్కుంటూ మరీ వెళ్ళి హారతిని ఇస్తుంది.
ఆ తర్వాత వాళ్ళమ్మ ఫోన్ చేయడంతో ఒక టేబుల్ మీద ఆ హారతిని పెట్టి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అదే సందు అనుకున్న అనన్య అక్కడికి వచ్చేసి, ఏంటి ఇంట్లో వాళ్ళందరితో మంచి పేరు తెచ్చుకుంటావా, నువ్విప్పుడు నాకిచ్చిన హారతితోనే నీకు ముప్పు తెప్పియబోతున్నాను అని తన చీర కొంగును కాల్చుకోబోతుంటే, ఏంటమ్మి ఏమైనా పిచ్చి పట్టిందా నీకు, అలా కాల్చుకోవాలని చూస్తున్నావేంటి, ఒకవేళ అది నిప్పు అంటుకుంటే నీ ప్రాణాలకే ప్రమాదం కదా అని కాంచన భయపడుతూ ఉంటుంది. అంతలా భయపడతావేంటమ్మా, నేనేమన్నా పిచ్చిదాన్నా కాల్చుకోవడానికి, నా కొంగు వరకే కాలుతుంది, పైన కాలదు, కావాలంటే చూడు అని చెప్పేసి కావాలని కొంగుని కాల్చుకొని చిన్నపిల్లలాగా గెంతులు వేస్తూ ఉంటుంది. ఇక కాంచన యాక్టింగ్ స్టార్ట్ చేసి, రండి అందరూ రండి, నా కూతురు చచ్చిపోతుందిరా దేవుడా, కాపాడండి అయ్యా కాపాడండి అని కేకలు పెట్టేవారికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా పరుగు పరుగున అక్కడికి వస్తారు. ఇక కోటేశ్వరరావు రోహిత్ వెళ్ళు దుప్పటి తీసుకురాపో అని చెప్పగానే దుప్పటి తీసుకొని వచ్చి రోహిత్ ఆ మంటని ఆర్పేస్తాడు. ఇక కాంచన దొరికిందే సందులాగా, చూసావా ఈ శరణ్యే నా కూతురి మీద హత్యా ప్రయత్నం చేసింది, దాన్ని ఎలాగైనా చంపాలని ఇది చూస్తుంది అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, ఏంటి కాంచన ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు, అసలు నీకు ఎలా తెలుసు శరణ్య కాల్చబోతుందని అని అంటూ ఉంటే, అవును మరి చూడండి ఈ హారతి పళ్ళెం ఇక్కడికి ఎలా వచ్చింది అని అడుగుతుంది. అవును కదమ్మా, నువ్వే కదా శరణ్య అందరికీ హారతి ఇచ్చేశావు, మళ్ళీ ఈ పళ్ళాన్ని ఇక్కడ పెట్టావేంటి అని లీలావతి డౌట్గా అడుగుతుంది. లేదు, అక్కకి హారతి ఇచ్చాక అక్కకి దూరంగానే పళ్ళాన్ని పెట్టేసి నేను అమ్మ కాల్ వస్తే మాట్లాడుతున్నాను అని శరణ్య చెప్తుంది. ఓ నువ్వు దూరంగానే పెట్టావా, అంటే నా కూతురే పిచ్చి లేకుండా వచ్చి చీర కాల్చుకొని చచ్చిపోవాలని చూసిందా అని కాంచన అంటూ ఉంటే అనన్య అమ్మా అమ్మ అని మెల్లగా అంటూ ఉంటుంది. ఎక్కడ తల్లి కంగారులో నిజం చెప్పేస్తుందో అని అనన్య భయపడుతూ ఉంటుంది. కానీ కాంచన మాత్రం కోపంతో రగిలిపోతూ, ఏంటి చెప్పు, ఇదంతా ఏంటండి, కావాలనే కదా నా కూతుర్ని ఇది ఇలా సతాయిస్తున్నారు, అది ఎప్పుడో ఏదో తప్పు చేసిందని ఇప్పుడు పిచ్చి పట్టినా కూడా దాన్ని వదలకుండా ఇలా వేధించుకొని తింటున్నారే, చివరికి దాన్ని చంపేయాలని చూస్తున్నారే అని కాంచన లబోదిబోం అంటూ ఉంటే ఆనంద భైరవి నోరు మూసుకో, అసలు ఆ పళ్ళెం ఇక్కడ శరణ్య పెట్టడం నువ్వు చూసావా? శరణ్య కావాలని అనన్య వచ్చి ఇలా అంటించుకోవాలని తనే కావాలని పెట్టింది అంటున్నావు, నీ కండ్లతో అదంతా నువ్వు చూసావా అని నిలదీసి అడుగుతుంది. అప్పుడు కాంచన తడబడుతూ చూసానంటే చూసానో లేదో అని కంగారుగా చెప్తూ ఉంటే, మరి ప్రతిసారి నా కోడల్ని నిందించి తనని అవమానించి ఇంట్లో ఉన్న వాళ్ళందరి ముందు తన తల దించుకునేలా చేయాలనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు, ఇదంతా కరెక్ట్ కాదు, ఇంకొకసారి ఇలా నా కోడలి వైపు కన్నెత్తి చూసావంటే నిన్ను వదిలిపెట్టను అని వార్నింగ్ ఇస్తుంది.
ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా, ఏంటి శరణ్య, ఇంట్లో ఒక పిచ్చిది ఉందని తెలిసి కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా, నీదే తప్పు, నువ్వు పళ్ళాన్ని సరిగ్గా పెట్టాలి అని లీలావతి అంటుంది. ఆ మాటలకి బాధపడ్డ శరణ్య ఏడుస్తూ లాన్లోకి వెళ్ళిపోతుంది. ఇక వెనకాలే దర్శన్ వస్తాడు. ఏంటి శరణ్య ఇదంతా, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? నువ్వు ఏ తప్పు చేసుండవని నాకు తెలుసు, అయినా ఆ పళ్ళెం అక్కడికి ఎలా వచ్చింది అని అనగానే, అక్కడ చెప్పిందంతా నిజమేనండి, నేను మా అమ్మ కాల్ వస్తే పళ్ళాన్ని అక్కకి దూరంగా వేరే చోట పెట్టి మరీ వెళ్ళాను, కానీ అక్క అక్కడికి ఎలా వచ్చిందో నాకు నిజంగా తెలియదు అని ఏడుస్తూ శరణ్య చెప్తూ ఉంటే ఇదంతా కూడా ఆనంద భైరవి వెనకాల నుంచి వింటూ ఉంటుంది. మరి ఆనంద భైరవి శరణ్యని అర్థం చేసుకొని తనకి ఇంకేదైనా ఉపాయం చెప్తుందా? అనన్య పొగరును ఎలాగైనా దించుతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.